కూకట్పల్లి హౌసింగ్ బోర్డు నూట పద్నాలుగు డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తమ్మినేని ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో బుధవారం డివిజన్ పరిధిలో గల హెల్త్ సెంటర్ను సందర్శించారు. ఈ సందర్భంగా పోలియో హెల్త్ సెంటర్లో ఉన్న సమస్యలను అక్కడి సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఉన్న సమస్యలను ఏఎన్ఎం వారికి వివరించారు. ఈ హెల్త్ సెంటర్లో మాకు సరైన సదుపాయాలు లేవని, ఒకటి రూమ్ ఉన్నదని, ఆ రూమ్లో కూర్చోవాలంటే కుర్చీలు కూడా లేవని, మహిళా సిబ్బందికి కనీసం బాత్రూంలు కూడా లేవని, రోగులు వస్తే మూత్ర రక్త పరీక్షలు నిర్వహించాలంటే ఇబ్బందిగా ఉందని, అందుకే మేము బయట టెస్ట్ చేయించుకోవాలని చెప్తున్నట్లు వివరించారు. వెంటనే మీరు ఈ హెల్త్ సెంటర్పై స్పందించి పక్కా బిల్డింగు కేటాయించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. అనంతరం జిల్లా సెక్రటరీ పనీంద్ర, డివిజన్ అధ్యక్షులు తమ్మినేని ప్రవీణ్ కుమార్లు మాట్లాడారు. ఈ హెల్త్ సెంటర్ను కార్మిక భవనానికి మార్చే విధంగా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తామని, మీ సమస్యలపై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మరియు జోనల్ కమిషనర్కు, జిల్లా వైద్య అధికారులకు వినతిపత్రం ఇచ్చి త్వరలోనే మీకు పక్కా భవనం కేటాయించేలా కృషి చేస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షురాలు సంధ్య, నూట పద్నాలుగు డివిజన్ మహిళా అధ్యక్షురాలు పొన్నం రజిత, ఉపాధ్యక్షులు రంగస్వామి, నాయకులు కిరణ్ నాయుడు, కాంగ్రెస్ మహిళా నాయకురాలు రేణుక, ఆర్పి యమున, సౌభాగ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి, శృతి, విజయలక్ష్మి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మహిళలు, గర్భిణీ మహిళలు అందరూ కూడా నెలల పిల్లలతో వస్తూ ఉంటారు సార్. ఇక్కడ నుంచి చాలా దూరం నుంచి కూడా వస్తూ ఉంటారు. వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే గంటలు గంటలు ఎండలో నిలబడే పరిస్థితి ఉన్నది. కనీసం ఒక ఐదు పది మంది కూర్చునే జాగా కూడా ఇక్కడ లేదు. మేము ఎన్నిసార్లు ఇది ప్రభుత్వం దృష్టికి, నాయకుల దృష్టికి, జిహెచ్ఎంసీ అధికారులు, అలాగే ఈ హెల్త్ హెల్త్ ఎవరైతే ఉన్నారో వారి దృష్టికి తీసుకెళ్ళినా కానీ నిమ్మకు నీరెత్తినటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు వారి దృష్టి ఇక్కడ ఈ పరిస్థితి ఏంటనేది మేమంతా కూడా వీడియో తీసాము. ఇక్కడ ఉన్నటువంటి మహిళల చేత కూడా మేము దాన్ని మీకు వాయిస్ ఇప్పిస్తాము. మరి రోజా గారు ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటనేది వారి నోటితోనే మనం విందాం. ఇక్కడ ఉన్నటువంటి ఏఎం గారు వారు, అమ్మ మీరు చెప్పండి ఏంటి ప్రాబ్లం అని.
సార్ ఇక్కడ ప్రతి బుధవారము యాభై మంది అరవై మంది దాకా వస్తారు సార్ ప్రతి వెనస్డే. సో చిన్నపిల్లల్ని వేసుకొని వాళ్ళకి ప్లేస్ ఉండదు, రోడ్ బయట నించుంటారు. అక్కడ ఇంకో ప్రాబ్లం ఏంటంటే రోడ్ బయట మురికి కాలువ నీళ్లు, ఆ డ్రైనేజ్ వాటర్ అన్ని పోతాయి, అందులోనే వాళ్ళు నించుంటారు. ఇప్పుడు వాళ్ళు అక్కడ వ్యాక్సిన్స్ ఎందుకు వేసుకుంటారు, రోగాలు రావద్దని వేసుకుంటారు, కానీ ఇంకో రోగం తీసుకొని వెళ్ళేటట్టు ఉంది వాళ్ళ పరిస్థితి.
వాష్రూమ్స్ ఉన్నాయమ్మా ఇక్కడ?
వాష్రూమ్స్ ఉన్నాయి కానీ సార్ వాటర్ సప్లై లేదు.
వాటర్ సప్లై లేదు.
లేదు. ఆ వాష్ అది కూడా సరిగా లేదు సార్ వాష్రూమ్ కూడా.
ఒకటే వాష్రూమ్ సార్, అది కూడా.
మీరు డిఎంహెచ్ఓకి తీసుకెళ్లారా?
ఇక్కడ టీఎంహెచ్ అంటే ఇప్పుడు మేము ఆల్రెడీ ఎమ్మెల్యే సార్కి చెప్పాము సార్, మాధవరం కృష్ణారావు సార్కి.
ఆయన
అంటే అట్లా కాదమ్మా, ఇప్పుడు మీరు గతంలో ఇప్పుడు మీ మీ పై అధికారులు ఉంటారు కదా, ఎంఅండ్హెచ్ఓ కావచ్చు, లేకపోతే collector office.
అవును సార్, మా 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 sir last time
ఎన్నిసార్లు కంప్లైంట్ చేశారమ్మా మీరు?
దాదాపు పది సార్లనే చేసాం సార్. పాన్
ఎవరైనా వచ్చి ఇక్కడ వచ్చి ఏమైనా ఒకవేళ ఎంక్వైరీ
చూస్తున్నారు పోతున్నారు, చూస్తున్నారు పోతున్నారు.
అంతే.
ఆ ఇనుపై ఇచ్చిపోయారు చైర్స్ అని, Plastic chairs.
ఓకే.
ఆ చైర్స్ తో మాకేమవుతుంది దాంతో?
అండ్ ఇంకోటి ఏంటంటే మాకు తెలిసిన విషయం ఏంటంటే ఇప్పుడు గర్భిణీ మహిళలు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు యూరిన్ టెస్ట్ తీసుకోవాల్సి అనేది ఒకటి ఉన్నది.
ఉంది
దానికి మీకు ఇక్కడ ఏమైనా ప్రొవైడ్ ఉన్నదా?
ఎక్కడుంది సార్? అది బయట నుండి చేసుకొని రమ్మంటారు, అది కూడా లేదు.
అది కూడా లేదు. సో
అంటే మా వాళ్ళు ఇస్తారు సార్, కిట్ ఇస్తారు, కానీ మీ ఇక్కడ మేము ఎక్కడ టెస్ట్ చేయడానికి కూడా లేదు.
చేయడానికి మాకు ప్లేస్ లేదు. ఇంటికి వెళ్ళి చేసుకొని రావాల్సింది అది
అండ్ రేపు మళ్ళీ వర్షాకాలం, పబ్లిక్ బయట నిలబడే పరిస్థితి లేదు.
లేదు.
ఈ డివిజన్ ప్రెసిడెంట్ గారు మీ దృష్టికి తీసుకొచ్చినటువంటి ఆ ఆ భవనం ఎక్కడ చెప్పారమ్మా?
ఇవాళ ఫోర్ డేస్ బేబీ వచ్చింది. తల్లి హాస్పిటల్లో బేబీని ఇక్కడ బీసీజీ టీకాకు తీసుకొచ్చారు. ఆమె గంట లైన్ లో నిలబడింది. ఆ బేబీ ఎంతసేపు ఉంటది చెప్పండి ఒకసారి.
మీరమ్మా ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు ఎవరికైనా కంప్లైంట్ చేశారమ్మా?
చేస్తూనే ఉన్నాం సార్. మీటర్ చక్కగా లేదు, దానికి
ఓకే.
కరెంట్ కూడా లేదు
కరెంటు లేదు,
స్పందించారా మరి? కరెంట్ కరెక్ట్ ఉంటుందా? కరెంటు
లేదు సార్, చెప్పినప్పుడు
కరెంట్ లేదు సార్.
ఇప్పుడు మీకు ఇలా ఫ్యాన్ లేదు, ఏం లేదు, మీరు ఎలా ఉంటారమ్మా మరి?
చేపిస్తామంటున్నారు.
బయటనే కూర్చుంటాం.
సో అయితే ఇప్పుడైతే మీరు డివిజన్ ప్రెసిడెంట్ గారి దృష్టికి తీసుకొచ్చారు, ప్రవీణ్ గారి దృష్టికి, వారు మీకు ఏమైనా సలహా ఇచ్చారమ్మా ఇక్కడ ఫలానా దగ్గర ఎక్కడైనా ఉన్నాయని?
అవును చెప్పారు సార్.
అది మరి మీరు చెప్పండి అన్న.
ఎక్కడ అది కార్మికుల భవనాన్ని ఇక్కడ ఈ లైన్ సందు చివర ఒకటి ఉంది కార్మికుల భవనం. కార్మికుల భవనాన్ని కట్టించండి, కాదనట్లేదు. ఫస్ట్ మనకి హెల్త్ ప్రైమరీ సెంటర్ చూసుకొని మిగతా కార్మికుల భవనం ఇంకే భవనాన్ని కట్టించండి. మా మా ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాము, ఇది ఏంటంటే కార్మికుల భవన్ని ఇమీడియట్గా అది ఖాళీ చేసి హెల్త్ సెంటర్కి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము మేము.
సో ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే మహిళలు కాబట్టి అది వర్షాకాలం కూడా ఉన్నది. సో చాలామంది నెలల పిల్లలు మహిళలు వస్తుంటా ఉంటారు. వాళ్ళకి మనం కనీసం లేదంటే నిలబడి జాగా కూడా కల్పించకపోతే మన ప్రభుత్వం పట్ల వాళ్ళందరూ కూడా చాలా వరకు నిస్సాధతో ఉన్నారు వాళ్ళు. అందు గురించి మేము ఇచ్చేది ఏంటంటే ఇక్కడ ఎల్ఐజీ లైన్లో ఇక్కడ ఒక కొత్తగా ఒక భవనం కట్టారు. అదేంటంటే యాక్చువల్ ఏంటంటే అది ఉన్నది హౌసింగ్ బోర్డ్ ప్లేస్లోనే, అది గవర్నమెంట్ జిహెచ్ఎంసీకి సంబంధించిన జిహెచ్ఎంసీ వారి ఫండ్స్తోనే కట్టించింది అది. సో అందు గురించి ఆ భవనము అక్కడ అంతకుముందు ఏంటంటే కార్మిక ఏదో భవనం, కార్మిక నాయకులకి ఏదో అని చెప్పి ఒకటి ఇచ్చి అందులో ఇంకోటి ఏదో మరి అక్కడ ఉన్నటువంటి అక్కడ పక్కన శాఖల వారికి ఇచ్చినటువంటి ఆ భవనంలో పేర్లు పెట్టి మేము అడిగినప్పుడు ఆ పేర్లు పెట్టడం జరిగింది అక్కడ. అంతకుముందు అయితే ఆ భవనం అక్కడ ఇస్తామని కానీ అక్కడ ఇవ్వాలని కానీ ఏ ప్రపోజల్ అయితే లేదు. సో ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ తరఫున డివిజన్ అధ్యక్షులు ప్రవీణ్ గారు, అలాగే రజిత గారు, అలాగే మా సంజయ్ గారు, అరే నేను మేము చెప్పేది ఏంటంటే ప్రజలకు ఎక్కువ ఏది ఉపయోగపడుతుంది, ప్రజలకు ఎక్కువ ఏది ఉపయోగపడుతుంది. ఆడబిడ్డలు ఉంటున్నారు పాపం, ప్రసవమైన ప్రసవం అయిన బిడ్డలు ఉంటున్నారు, వారికి చాలా అవసరాలు కలిగి ఉంటాయి. అలాంటి వారికి మనము ఒక హెల్త్ సెంటర్కి ఏదైనా ఒక ప్లేస్ కల్పిస్తే అది మంచిది. కానీ ఈ ఈ యూనియన్లకు కానీ లేకపోతే వీళ్ళ సంఘాలకు కానీ ఇచ్చినందువలన పెద్ద అక్కడ ఉపయోగం ఏమి ఉండదని మా ఆలోచన. అంటే వారికి ఇవ్వకూడదని కాదు, వేరే ఎక్కడైనా ఇంకో మంచి ప్లేస్లో ఇస్తే కూడా మంచిది. ఈ భవనం వారికి కేటాయిస్తే చాలా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులకు కానీ కాలనీలో ఉన్నటువంటి హెల్త్ సెంటర్కి ఏదైనా మంచితనంగా ఉపయోగపడుతుందని మా ఆలోచన. ఇది మేము కంపల్సరీ ఇది మా డివిజన్ ప్రెసిడెంట్ గారి ద్వారా ఇన్ఛార్జ్ బండి రమేష్ గారికి, అలాగే మా డిప్యూటీ కమిషనర్ గారికి, అలాగే జోనల్ కమిషనర్ గారికి, అలాగే ఇది వారి ద్వారా మేము రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా, హెల్త్ మినిస్టర్ నరసింహ నరసింహ గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని మేము మనవి చేస్తూ వీరందరికీ న్యాయం చేయాలని చెప్పి మేము ఇదిగో కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ చాలా మంది బయట ఉన్నారు, ఎందుకంటే ఈ రూమ్ లో మీకు కనబడతారు కాబట్టి వీళ్ళ గురించి కాంగ్రెస్ పార్టీ తరఫున చాలా మంది నాయకులు వచ్చారు, రంగస్వామి గారని, ఇంకా చాలా మంది మహిళలు వచ్చారు బయట. మరి పార్టీకి సంబంధించి వీరికి అండగా నిలబడి కంపల్సరీ వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో మేము ఆ బిల్డింగ్ ఇచ్చేంత వరకు కూడా మేము పోరాటం చేస్తాం. అక్కడ ధర్నా చేయడానికి కూడా మేము వెనకపోము. ఎందుకంటే మహిళలు అది ఇది నెలల ప్రసవం ఉన్నటువంటి.
మహిళల ఇష్యూ.